నేను ఇదిగో ఇది ఒక గుమ్మడి కూర అండి. ఇదిగో గుమ్మడి పాదు అనేది పోవడం జరిగింది. ఇదిగోండి గుమ్మడి కూర అనేది మొత్తం ఈ యొక్క గుమ్మడి పాదులు అండి. మా విలేజ్లో చాలా గుమ్మడి ఇదిగో గుమ్మడి పాదులు ఉన్నాయి బోల్డ్ అన్ని. ఇదిగో కొంచెం ఇక్కడ చిన్న చిన్న పువ్వులు రావడం జరుగుతుందండి. ఇదిగో పువ్వు స్టార్ట్ అయింది. తర్వాత ఇది మొగ్గ అండి. మొగ్గని ఇలా మనం ఇరుపుకొని ఇలా ఇరుపుకొని మనము కూరగా మనం నేను అల్లం వేయడం జరిగింది. అల్లం పంట ఏమొచ్చి ఇదిగో ఒకసారి చూసేద్దామా, మొగ్గలు వస్తున్నాయండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చూసారా, ఇది మొగ్గ అనేది రావడం స్టార్ట్ చేస్తుంది. ఇదిగోండి చిన్న చిన్న మొగ్గలు స్టార్ట్ చేస్తున్నాయి. ఇది కొంచెం ఇది కొంచెం పెద్దగా రావడం జరిగింది. చూసారా, ఆకు ఎంత మంచిగా వచ్చింది. చిన్న చిగురు అనేది బయటికి రావడం జరిగింది. ఒరిస్సాలో ఈ అల్లం అనేది ఎక్కువగా పండిస్తారండి. మన ఒక చిన్న చిన్న రైతులు కావచ్చు, లేదా మా విలేజెస్లో అంతా కూడా ఈ యొక్క అల్లం పంటనే వేయడం జరుగుతుంది. ఇదిగోండి అల్లం ఇది మొదలెట్టడం జరుగుతుంది, మొగ్గలు వస్తున్నాయి. అలాగే చూసుకుంటే ఇదిగోండి ఈ మొత్తం కూడా అల్లమే. ఇదంతా కూడా అల్లం వేయడం జరిగిందండి. నేను చిన్న చిన్న వేసాను, చిన్న చిన్న వేసాను. ఇదిగో భూమిని బద్దలు కొట్టుకుంటూ ఇదిగో బీటిచ్చి మొత్తం బీటిస్తూ అల్లం అనేది బయటికి రావడం జరుగుతుంది. మొగ్గ అనేది చూసారా, ఇదిగోండి ఇవి చాలా బాగున్నాయి కదండి. ఇక్కడికి వచ్చేసాను, చూసారా, ఇవి చాలా బాగున్నాయండి. పెద్ద పెద్ద చెట్లు. ఇదంతా కూడా నేను వేసిన ప్రతి పొలం ఇదండి. ఇదిగో నేను ఇది ఒక రీసెంట్గా నేను వేసుకున్నాను. ఇవి టూ మంత్స్ అవుతుంది వేసి. టూ మంత్స్ వేసిన వెంటనే ఇదిగో చాలా పెద్ద పెద్ద మొక్కలు రావడం జరిగింది. చాలా హ్యాపీగా ఉందండి. ఇదిగోండి చెట్లు బాగా ఎదిగినట్టున్నాయి. ఇదిగో ఇవంతా కూడా నార్మల్, దీన్ని దేశీయ అల్లం అంటారు. హైబ్రిడ్ అల్లం ఒలగండి. తర్వాత దేశీయ అల్లం అనేది అది వేరుగా ఉంటుంది. ఇదిగో చిన్న మంచిగా వేసుకున్నాను. ఇదిగో నాకు సరిపడేంత పొలంలో, ఒక చిన్న పొలంలో, చిన్న పొలం అండి. ఇదిగో మధ్య మధ్యలో జొన్నలు కూడా వేసుకున్నాను. తర్వాత వచ్చి ఆ మధ్య తారలోన అల్లం అనేది వేయడం జరిగింది. చాలా బాగా నాటాయి. ఇదిగో కొంచెమే ఒక సిమెంట్ బస్తా అనుకుంటా తక్కువ వేసుకున్నాను, ఎందుకంటే మనకంత విత్తనాలు ఇంకా లేవు. ఇది స్టార్టింగ్ వేసుకోవడం నేను రెండు వేల ఇరవై నాలుగులో ఫస్ట్గా నేను అల్లం పంట వేసుకోవడం నా పొలంలో. ఇదిగో నేను పొలంలో వేసుకున్నాను. చాలా బాగున్నాయి కదండి అల్లము. అలాగే నాకు కొత్తిమీర కూడా చూసేద్దామా. ఇదిగో కొత్తిమీర నేను కూడా ఇదిగో నా యొక్క ఇది పొలంలోనే వేసుకున్నాను కొత్తిమీర. ఇది చూసారా, చాలా బాగా నాటిందండి. కొత్తిమీర మార్కెట్లో డిమాండ్ ఎలా అంటే మనము ఇలా కట్టలు కట్టాలండి. కట్టలు కట్టుకున్న తర్వాత ఇవి త్రీ హండ్రెడ్ కట్టలు కట్టాలి. అంటే మొత్తం మూడు వందలు ఇలా కట్టలు కట్టిన తర్వాత ఆ కట్టకి ఆ మార్కెట్లో ఒక మూట అనేసి దాన్ని మార్కెట్లో పదిహేను వందలు ఉండొచ్చు, వెయ్యి ఉండొచ్చు, రెండు వేలు ఉండొచ్చు, దగ్గర దగ్గర ఒక్కొక్కసారి అయితే మూడు వేలు కూడా వెళ్తుంది. వాళ్ళు ఒరిస్సాలో తెలుసు కదా బీన్స్ అనేవి చాలా ఫేమస్ అనేసి, అంటే ప్రతి ఒక్కరు వేయాల్సిందే బీన్స్. అంటే మార్కెట్లో మంచిగా ధర ఉంటాయి అప్పుడప్పుడు అండి. ఇదిగో బీన్స్ వేసాము ఏప్రిల్ మార్చిలోన, ఇది మేము ఫిబ్రవరిలో వేసుకున్నామండి. అయితే ఏప్రిల్ మార్చ్ మార్చ్ మే వచ్చేసరికి మొత్తం ఇవి అనేది ఎండింగ్ వచ్చింది అనమాట. ఎండింగ్ వచ్చేసరికి ఇదిగో ఆకులన్నీ వాడిపోయి అన్నీ వీటి ఒక టైం అయిపోయిన వెంటనే ఇదిగో కొన్ని కొన్ని మాత్రమే మళ్ళీ ఇంకా కొంచెం చిగురిస్తున్నట్టు ఉన్నాయి. ఇదిగో చిన్న చిన్న పువ్వు కూడా వచ్చింది. ఇవి జస్ట్ ఇంకా మనకి కూరకు.